కర్ణాటకలోని దేవనగరి జిల్లా చెన్నగిరి పోలీస్ స్టేషన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ తన ఫ్రెండ్ ఫోన్ చేశాడని ఆ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాడు. ఇక ఆ ఫ్రెండ్ క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి దగ్గరలోని ఓ టీ స్టాల్ దగ్గరికి వెళ్లారు. ఇద్దరు కలిసి టీ తాగుతున్నారు. అప్పుడే ఇద్దరి మధ్య ఓ సంభాషణ నడిచింది. ఈ క్యాబ్ డ్రైవర్ హెడ్ కానిస్టేబుల్ అడిగాడు, ఎందుకు ఈ మధ్య కలవడం లేదేంటి అని. అదేం లేదు, నా టీంకి లక్ష్మీ తిప్పేష్ కేసును అప్పగించారు. వారి కోసం ఎంత వెతికినా దొరకడం లేదు. ఇప్పటికే చాలా నెలలు గడిచిపోయాయి. ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి పెరిగింది. మేము చాలా ప్రాంతాలు తిరిగి వచ్చామని చెప్పాడు. అది విన్న అతని స్నేహితుడు, తిప్పేష్ అంటే మా కాలనీలో ఉండిపోయిన వ్యక్తా అని అడిగాడు. అతడు ఏం నేరం చేశాడని క్యాబ్ డ్రైవర్ అడిగాడు. వాడు ఓ హత్య కేసులో నిందితుడని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు క్యాబ్ డ్రైవర్. అవునా, నెల క్రితం తాను క్యాబ్లో కేరళ టూర్కి కొంతమంది యువకులను తీసుకెళ్లాను. కొచ్చిలో ఓ చోట ఆపి తాను టిఫిన్ చేస్తూ ఉండగా తిప్పేష్ కలిశాడు. అతని వెంట లక్ష్మి కూడా ఉంది. వాళ్ళింటికి రమ్మన్నారు, కానీ నేను వెళ్ళలేదు. తాము టూర్కొచ్చాం, సమయం లేదని చెప్పాను. దీంతో ఎప్పుడు వచ్చినా మా ఇంటికి రావాలని ఫోన్ నంబర్ ఇచ్చాడని ఆ ఫోన్ బయటకు తీసి చూపించాడు. తన ఫోన్లో ఉన్న తిప్పేష్ ఫోన్ నంబర్ను చూపించాడు. దీంతో హెడ్ కానిస్టేబుల్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. తాము తిప్పేష్ లక్ష్మిని పట్టుకునేందుకు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాం, కానీ పది రూపాయలు టీ తాగుతూ మాట్లాడుతుంటే నా కేసు సాల్వ్ చేశావని తన క్యాబ్ ఫ్రెండ్ని కౌగిలించుకున్నాడు హెడ్ కానిస్టేబుల్. అంతేకాదు, ఈ విషయం ఎక్కడా మాట్లాడొద్దు, తిప్పేష్కి కాల్ కూడా చేయొద్దని రిక్వెస్ట్ చేశాడు. హత్యలు చేసిన వారికి నేనెందుకు సహకరిస్తానన్నాడు ఆ క్యాబ్ డ్రైవర్. టీ తాగిన తర్వాత హెడ్ కానిస్టేబుల్ వేగంగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాడు. తమ ఎస్ఐకి తిప్పేష్ దొరికాడని చెప్పాడు. అదేంటి, మీరు నా ఎదురే కూర్చున్నారు కదా, నాకు తెలియకుండా మీ టీం ఎక్కడికి వెళ్ళిందన్నాడు. వెంటనే ఓ ఫోన్ నంబర్ని ఎస్ఐకి చూపించాడు. దీంతో డిఎస్పీకి సమాచారం ఇచ్చిన ఎస్ఐ తిప్పేష్ను పట్టుకునేందుకు సైబర్ క్రైమ్ టీంకి లొకేషన్ ట్రాకింగ్ అనుమతి కావాలన్నాడు. ఇంకేముంది, గంటలో అనుమతులు వచ్చేశాయి. ఫోన్ నంబర్ ఆధారంగా లొకేషన్ ట్రాక్ చేయగా కొచ్చిలోనే తిప్పేష్ ఉన్నాడు. అతని ఫోన్ నంబర్ ఆన్లోనే ఉంది. దీంతో పోలీసులు కూడా కాల్ చేయలేదు, ఎందుకంటే పారిపోతాడని. హెడ్ కానిస్టేబుల్ మరో ఇద్దరు కలిసి ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని అదే రోజు రాత్రి పెట్టుకున్నారు. సరిగ్గా తిప్పేష్ లక్ష్మి ఉన్న ప్రాంతంలోని స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి వివరాలు చెప్పారు. వెంటనే ఆ స్టేషన్ సిబ్బంది వాహనంలో లొకేషన్ ట్రాక్ చేస్తూ వెళ్లారు. అప్పటికే రాత్రి ఏడు గంటలవుతోంది. పోలీసులు తలుపు కొట్టారు. మలయాళంలో పిలిచారు లోకల్ పోలీసులు. ఎవరో పక్కింటి వారేమో అనుకుని లక్ష్మి తలుపు తీసింది. వెంటనే పోలీసులు వేగంగా లోనికెళ్లిపోయారు. టీవీ చూస్తున్నాడు తిప్పేష్. ఇక లోకల్ పోలీసులను చూడగానే సీన్ అర్థమైపోయింది. పైగా హెడ్ కానిస్టేబుల్ ను లక్ష్మి గుర్తుపట్టింది. కర్ణాటక నుంచి వచ్చారని అర్థమైపోయింది. వెంటనే వారిని అరెస్ట్ చేసి లోకల్ పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి కర్ణాటకలోని చన్నగిరి టౌన్ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. అప్పుడు గాని ఆ హెడ్ కానిస్టేబుల్ మనసుకి ప్రశాంతత ఏర్పడింది. అక్కడి నుంచి కేసును ఉన్నతాధికారులు తీసుకుని విచారణ మొదలుపెట్టారు. లక్ష్మీ తిప్పేష్ను విచారించగా అసలు విషయం చెప్పుకొచ్చారు.
నా భర్త నింగప్ప నేనే చంపించాను, నా ప్రియుడు తిప్పేష్ సహకరించాడని లక్ష్మి ఒప్పుకుంది. పక్కనే ఉన్న తిప్పేష్ కూడా తల ఊపాడు, మేమే చంపామన్నాడు. అయితే అసలేంటి నేరమంటే సరిగ్గా పదహారు నెలల వెనక్కి వెళ్ళాలి. నలభై రెండేళ్ల నింగప్పకు ముప్పై ఎనిమిదేళ్ల లక్ష్మికి పెళ్ళై పద్దెనిమిదేళ్లు. నింగప్ప టౌన్లోని ఓ కాలనీలో ఉంటూ చిన్న డ్రై ఫ్రూట్ వ్యాపారం చేసుకుంటున్నాడు. భార్య కూడా వ్యాపారంలో సాయం చేసేది. అయితే అదే కాలనీలో నింగప్ప క్లోజ్ ఫ్రెండ్ తిప్పేష్ ఉండేవాడు. తరచూ వారింటికి వస్తూ ఉండేవాడు. ఇటు నింగప్ప కూడా తిప్పేష్ ఇంటికి వెళ్లేవాడు. అయితే ఇలా రాకపోకలు సాగిస్తున్న సమయంలో నింగప్ప భార్య లక్ష్మికి అతని స్నేహితుడు తిప్పేష్కు మధ్య అక్రమందం మొదలైంది. దాదాపు రెండేళ్ల పాటు ఈ బంధాన్ని కొనసాగించారు, అది కూడా రహస్యంగా. కానీ ఇక్కడే ఓ సమస్య వచ్చింది. లక్ష్మి గర్భవతి అయింది. ఇది తెలిసిన లక్ష్మి ఎంతో సంతోషించింది. కానీ నింగప్ప మాత్రం అనుమానించాడు. మనకు పెళ్ళై పద్దెనిమిదేళ్లు అవుతుంది, ఎంతో మంది డాక్టర్లకు చూపించుకున్నావు, పైగా మనం కలవక రెండు నెలలు కావస్తోంది, ఎలా గర్భం దాల్చావని నిలదీశాడు. లక్ష్మి సమాధానం చెప్పలేదు. దీంతో నింగప్పకు సీన్ అర్థమైంది. కాస్త ఆలోచించడంతో తన స్నేహితుడు తిప్పేష్ మోసం చేశాడని అర్థం చేసుకున్నాడు. నీకు తిప్పేష్కు మధ్య అక్రమందం ఉందా అని నిలదీశాడు. దీంతో ఆమె అవునని చెప్పింది. ఆ కోపంలో గర్భం తీయించేసుకోవాలి, ఎవడికో పుట్టిన బిడ్డను తాను పెంచనన్నాడు. అయితే లక్ష్మి మాత్రం తనకు తల్లి కావాలనుంది, కావాలంటే తిప్పేష్ని వదిలేస్తాను, మనం దూరంగా వెళ్దామని చెప్పింది. నాకు అమ్మ అని పిలిపించుకోవాలని ఉంది, నాకు పిల్లలంటే ఇష్టమని భర్తని బ్రతిమలాడుకుంది. కానీ నింగప్ప ససేమేరా అన్నాడు. దీంతో ప్రియుడికి చెప్పుకొని బాధపడింది. నా భర్తను చంపితే మనం కలిసి ఉండొచ్చు, నీ బిడ్డ నా కడుపులో పెరుగుతుంది, నింగప్పను చంపేద్దామని చెప్పేసింది. అందుకు సరేనన్నాడు తిప్పేష్. ఓ రోజున తిప్పేష్ అతని స్నేహితుడు సంతోష్లు పార్టీ పేరుతో బసవపుర గ్రామం దగ్గరలోని భద్రా కెనాల్ దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడే నింగప్పకు ఫుల్గా మద్యం తాగించేశారు. అప్పటికే కెనాల్లో నీరు వేగంగా ప్రవహిస్తోంది. ఆ సమయంలో సిగరెట్ కాలుద్దామని బ్రిడ్జ్ దగ్గరకు తీసుకెళ్లారు. ముగ్గురు సిగరెట్ తాగుతూ ఉన్నారు. ఆ సమయంలోనే తిప్పేష్ తన స్నేహితుడు సంతోష్కు సైగ చేశాడు. వెంటనే ఇద్దరూ కలిసి నింగప్పను కాలువలోకి నెట్టేశారు. వేగంగా ప్రవహిస్తున్న కాలువలో కొట్టుకుపోయాడు నింగప్ప. ఆ తర్వాత ఇంటికెళ్లిపోయారు. ఆ మరునాడు లక్ష్మి తన భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది. మద్యం తాగొచ్చిన భర్త నన్ను కొట్టాడు, ఇద్దరి మధ్య గొడవ జరిగింది, ఆ తర్వాత బయటికి వెళ్లి తిరిగి రాలేదని చెప్పింది. దీంతో పోలీసులు విచారణ మొదలు పెట్టారు. అయితే పోలీసు ఫిర్యాదు తర్వాత తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళింది లక్ష్మి. ఆ తర్వాత విచారణ చేస్తుండగా హఠాత్తుగా లక్ష్మి కూడా మాయమైంది. దీంతో పోలీసులు విచారణ ఆపేశారు. నింగప్ప మిస్సింగ్ వెనుక ఆమె హస్తం ఉండొచ్చని భావించారు. కానీ వారికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. అయితే పోలీసులకు ఓ విషయం తెలిసింది. లక్ష్మి మిస్ అయిన తర్వాత తిప్పేష్ అనే వ్యక్తి కూడా కనిపించడం లేదు అని.
ఈ తిప్పేష్ నింగప్పలు క్లోజ్ ఫ్రెండ్స్ అని విచారణలో తేలింది. దీంతో పోలీసులకు ఒకటి అర్థమైంది. లక్ష్మి తన భర్త కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆమె కూడా పత్తా లేకుండా పోయింది. పోలీసులకు కూడా దొరకలేదు. అదే సమయంలో తిప్పేష్ కూడా మిస్ కావడంతో వారిద్దరిపై అనుమానం పెరిగింది. ఈ నింగప్పను భార్య తిప్పేష్ ఏదో చేసి ఉంటారని భావించారు. కానీ ఇద్దరిని పోలీసులు ట్రాక్ చేయలేకపోయారు. అయితే తిప్పేష్ చాలా తెలివిగా గర్భంతో ఉన్న లక్ష్మిని కేరళ తీసుకొచ్చాడు. కొచ్చిలో ఒక గది తీసుకొని భార్యాభర్తలుగా అందరికీ చెప్పుకున్నారు. లక్ష్మీ తిప్పేష్కి ఓ కొడుకు కూడా పుట్టాడు. లైఫ్ బిందాస్గా సాగుతోంది. అయితే ఈ సమయంలోనే తిప్పేష్ స్నేహితుడు సంతోష్కి లక్ష్మి ఇంటి పక్కన ఉన్న మహిళకు అక్రమ బంధం ఉంది. వారిద్దరికీ ఖచ్చితంగా నింగప్ప లేదా తిప్పేష్ గురించి తెలుసుంటుందని ఉప్పందింది. పోలీసులు వెంటనే సంతోష్ ని పట్టుకుని స్టేషన్ కి తీసుకొచ్చారు. ఈ సంతోష్ కి లక్ష్మి పక్కింట్లోని మహిళకు అక్రమ బంధం ఉందని చెప్పేశాడు. అంతవరకే తెలుసు, కానీ తిప్పేష్ గురించి నాకు తెలియదని చెప్పాడు సంతోష్. కానీ నింగప్పను చంపింది అతని భార్య తిప్పేష్లే, కాకపోతే నేను కూడా సహకరించాను, భద్రా కెనాల్లోకి నింగప్పను తోసేశామని చెప్పాడు. దీంతో అతన్ని అరెస్టు చేసి జైలుకు పంపారు. ఇటు లక్ష్మిని తిప్పేష్ని పట్టుకునేందుకు ఎన్నో ప్రాంతాలు తిరిగారు, కానీ దొరకలేదు. చివరికి హెడ్ కానిస్టేబుల్ స్నేహితుడు కొచ్చికి తన క్యాబ్లో కొంతమంది కస్టమర్లని టూర్కు తీసుకొచ్చాడు. అనుకోకుండా తిప్పేష్ ఆ క్యాబ్ డ్రైవర్ను గుర్తించాడు. ఒకే కాలనీలో ఉండడంతో తన ఇంటికి ఆవేశంలో ఇన్వైట్ చేసేశాడు తిప్పేష్. ఆ తర్వాత నెంబర్ కూడా ఇచ్చి మరోసారి వస్తే తన ఇంటికి రావాలని కోరాడు. ఆ సమయంలోనే టీ తాగుతున్న సమయంలో తన హెడ్ కానిస్టేబుల్ ఫ్రెండ్ కి తిప్పేష్ నంబర్ ఇచ్చాడు. అలా ట్రాక్ చేసి తిప్పేష్ లక్ష్మిలను పట్టుకుని జైలుకు తరలించారు. అయితే లక్ష్మి తిప్పేష్ల కొడుకు మాత్రం ఇప్పుడు అనాథయ్యాడు. తల్లిదండ్రులిద్దరూ కూడా జైలుకెళ్లడంతో అతడిని తిప్పేష్ బంధువులకు అప్పగించారు. అలా పోలీసులకు వెతకబోయే తీగ కాలికి తగిలింది. పది రూపాయల టీతో ఓ కేసును ఛేదించేశారు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.